Praise the Lord. ఏడు ప్రార్థనలను గొప్ప ప్రార్థన. పౌలు ఆనాడు విడుదల పొందటానికి గొప్ప ప్రార్థన చేశాడు పౌలు. పౌలు వేడుకున్నాడు, మమ్మూరుగా వేడుకుని, మరి నువ్వే, నీ కృప నాకు చాలయ్యా, ఈ లోకులు నాకు ఇవ్వలేదయ్యా, నీ కృప ఉంటే నాకు చాలు, నీ కృప లేనిది ప్రభా నేను బతకలేనయ్యా అని ఆశించేవాళ్ళు ఎంతమందో విశ్వాసులు పౌలులాగా పోరాడే వాళ్ళు ఉన్నారు. 2 కొరింథీల్లోను ఇక్కడ 14:8లోకి వెళ్తే చూడండి, అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై మమ్మూరుకు ప్రభువుకు వేడుకుంటది. పౌలు వేడుకున్నాడు. అందుకు నా కృప నీకు చాలయ్యా, బలహీనతనందు బలహీనత పడిపోయాడు. నాకు శక్తి సంపూర్ణమగుచున్నది ఆయన నాతో చెప్పగా క్రీస్తు శక్తి నా మీదకి నిలిచి ఉండుట నిమిత్తం విశేషముగా శక్తి కావాలి. నువ్వు బలహీనతలో పడిపోయావు, శక్తి లేదు. మమ్మూరిగా దేవుని వేడుకున్న దానివే, వేడుకున్న వాడివే, కుంగిన వేదనలో పడిపోయావు. కారణం సాతానుకు చోటిచ్చేసావు. సహోదరి సహోదరుడా విను, నీ కృప కావాలి, దేవుడి కృప మనం వేడుకోవాలి. ఏం చేయాలి? మమ్మూరుగా పౌలుగా ప్రార్థించు, విడుదల పొందుతావు. దేవుడి మహిమేంటో ఆయన శక్తి ఏంటో చూస్తావు. విశేషముగా బలహీనతలకు బహు సంతోషముతోను అతిశయపరచునకు నేనెప్పుడు బలహీనతతోను ఇప్పుడే బలవంతుడైన కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలతోనే, నిందలతోనే, ఇబ్బందులతోనే, హింసలతోనే, ఉపద్రవములతోనే నేను సంతోషించుతున్నాను. నిందలతోనే, ఇబ్బందులతోనే, హింసలతోనే ఎవరైనా ఉన్నారా? పౌలుగాను బలహీనతలు పడిపోక కాదు, ప్రార్థించు. పౌలుగా దేవుడి కృప పొందుకున్నాడు. పౌలు ఎక్కువగా కృప కావాలన్నా చాలయ్యా, బలహీనతలు పడిపోనయ్యా వేడుకున్నాడు. ఈ రోజుల్లో ప్రార్థనలో శక్తి ఉంది. ప్రార్థన చేద్దాం. అందరికి బలహీనతలు పడిపోకు ప్రార్థన చేద్దాం. శక్తివంత ప్రార్థన చేద్దాం.
మీరందరూ చూస్తున్న వారందరూ కూడా మరి కళ్ళు మూసుకుని నేను ప్రార్థన చేయాలని ఆశిస్తున్నాను. దేవుడి సంఘమా, దేవుడి విశ్వాస బిడ్డలరా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. నీ కృప నాకు చాలయ్యా. ఆనాడు పౌలు ప్రభువా బలహీనత పడిపోతే నీ కృప నాకు చాలయ్యా, బలహీనతలు పడిపోయాను, నిందలతో ఇబ్బందులతో రాయానని నేను పడిపోయినయ్యా వేడుకుంటే మమ్మూరుగా ప్రభువా నాయన ఆ బలహీనతలు తీసివేసి నాయన శక్తినిచ్చే ప్రభా, నీ శక్తి చాలయ్యా నాయన, గొప్ప కార్యము దయచే ప్రభా. అనేక బిడ్డలు ప్రభా, ఎవరు ప్రభా నిన్ను నమ్మి విశ్వాసిస్తే మూలగమ ప్రభా కొనసాగిస్తారు. వాళ్ళ బలహీనతలు తీసివేసి యేసు నామములో రద్దు చేయండి. యేసు నామములో ప్రభా నాయన విడుదల దయచండి ప్రభా. నాయన పౌలుకు విడుదల రక్షణ దయచండి ప్రభా. నాయన అలాగ చేయండి ప్రభా. ప్రతి ఒక్కరి ప్రభా నీ సహాయం నీ ఆశలు ప్రభా అనేక బిడ్డల రక్షణ దయచండి ప్రభా. మేలు చేయబడతారు తండ్రి. నాయన చేసే ప్రార్థన, చేసే విజ్ఞాపన, చేసే విశ్వాసము అనేక బిడ్డల రక్షణ కోసం ప్రార్థిస్తాను తండ్రి. గొప్ప మేలు చేయండి ప్రభా. నీ చిత్తం సారంగా ప్రభా నీ కనికరం సమాధాన ఆశీస్సులు నింపమని మేలు చేయమని పాడుతాను తండ్రి. నా ఈ లోకంలో ఎవ్వరు ప్రభా ఆశించలేదు ప్రభా. నీ స్వరం, నీ ప్రేమ, నీ దయాకిరీటం నాయన అన్ని నామముల గొప్ప వరం సాక్ష్యం నిలబెట్టుకోమని నీ ఆశలు నింపండి ప్రభా అడుగుతాను తండ్రి. నాయన రక్షణ దయచండి ప్రభా. రోగుల కోసం ప్రార్థిస్తున్నాం. ఏ రోగి ప్రభా బాధపడతారు తండ్రి నాయన, ఈ రోగి బాగుపడాలి, ఈ వ్యాధి బాగుపడాలి ప్రభా. ఈ వరనైనా కుంగు వ్యాధులతోనను, నిందలతోను, బాధలతోనను ప్రభా, చెప్పుకోలేని బాధ, చెప్పుకోలేని హింస, చెప్పుకోలేని ప్రభా నరకముతో పడిపోయి ఎంతమందో తల్లులు, స్త్రీలు, పురుషులు నాయన చెప్పుకోలేని ప్రభా ఉన్నారు తండ్రి. నాయన వాళ్ళకి విడుదల దయచండి ప్రభా. నాయన పౌలులాగా విడుదల చేయటం ఆయా బిడ్డలకు విడుదల దయచండి ప్రభా. గొప్ప స్వరం దయచండి ప్రభా. అనేక సేవకులు ప్రభా సంఘాల కోసం బలపరచండి నాయన, గొప్ప కార్యం దయచండి. క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికి వందనాలు.